ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, రథసప్తమి రోజు కనుక ఈ విధంగా ఆచరించారు అని అంటే అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, ఆయువు ఆరోగ్యము అనేది ఇంపార్టెంట్. ఆరోగ్యం బాగుంటేనే ఎప్పుడూ కూడా మనం ఏదైనా సరే అనుభవించటానికి కావచ్చు, ముందుకు వెళ్ళటానికి కావచ్చు, ఫస్ట్ మనకి హెల్త్ సపోర్ట్ చేయాలి. అలా సపోర్ట్ చేయాలి అంటే రథసప్తమి నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి. అసలు రథసప్తమి అంటే ఏమిటి, ఎందుకు ఆ పేరు వచ్చింది, ఆ రోజున ఏ దైవమును ఎలా ఆరాధించాలి, ఇలా అనేక సందేహాలు కలుగుతాయి. ఏ సప్తమి రోజున ఆకాశంలో నక్షత్రాలన్నీ ఒక రథము ఆకారంలోకి వస్తాయో ఆ రోజున రథసప్తమి అంటాము. ఈ విశ్వంలో కేవలం శ్రీ సూర్యనారాయణ స్వామి మాత్రమే 7 కిరణములు కలిగి ఒకే ఒక చక్రం కలిగిన 7 గుర్రములతో లాగబడుతున్న అనూరువైన సారథితో నడపబడుతున్న రథమెక్కి అంతరిక్షంలో మన మాంసనేత్రముతో చూడగలిగే దైవములా ప్రత్యక్షమై ప్రపంచ మొత్తానికి కాంతిని, వెలుగును, వేడిమి, అపారమైన ప్రాణశక్తిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ కాలస్వరూపుడై పగలు రాత్రులను ఏర్పరుస్తూ ఏమాత్రమూ చలనం లేకుండా స్థిరంగా ఉంటూ కూడా మనకు మానవులకు ఉదయం తూర్పున ఉదయాద్రి నుంచి ఉదయిస్తున్నట్టు, సాయంత్రం పడమరన పశ్చిమాద్రిలోకి అస్తమిస్తున్నట్టు దర్శనమిస్తాడు. అటువంటి అద్భుత దివ్యమూర్తి ఎక్కిన రథం యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ సప్తమి తిథిన ఆవిర్భవించిన శ్రీ సూర్యనారాయణుని పుట్టినరోజును సూర్యభగవానునికి అత్యంత ప్రియమైన సప్తమిని రథసప్తమి పేరుతో జరుపుకుంటుంటాము. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. రథసప్తమి నుంచి శ్రీ సూర్యభగవానులోని కాంతి, వేడిమి భూమిపై ఎక్కువగా ప్రసరించడం ప్రారంభమవుతుంది. రథసప్తమిని సూర్య జయంతి, భానుసప్తమి, మిత్రసప్తమి, జయసప్తమి, మహాసప్తమి అని ఎన్నో పేర్లతో వ్యవహరిస్తాము. ఈ విశ్వంలోని సర్వప్రాణకోటికి ప్రత్యక్ష దైవమైన శ్రీ సూర్యనారాయణ స్వామిని మానవులందరూ తప్పక ఆరాధించాలి. ఎందుకంటే సూర్యుని వలనే ప్రాణకోటి ప్రాణవంతమై తమే మనగలుగుతున్నది. ఆకులన్నీ హరితవర్ణాన్ని పొందుతూ వృక్షములన్నీ ఫలపుష్పవంతములవుతున్నాయి. భూమిపైని జలాలను గ్రహించి సూర్యుడి వర్షాలు కురిపించి మనకు ప్రాణస్వరూపమైన జలములను ఇస్తున్నాడు. సౌరశక్తి ద్వారా మనిషి తన శక్తిని పెంచుకుంటున్నాడు. భూమిపై జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నాయంటే అందుకు కారణం శ్రీ సూర్య భగవానుడే. కనుక రథసప్తమి నాడు సనాతన ధర్మానుయాయులందరూ శ్రీ సూర్యనారాయణ స్వామిని తప్పక ఆరాధిస్తారు. 7 గుర్రాలు సూర్యుని 7 కిరణాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలు గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహస్పతి, ఉష్ణక్ అనే 7 వేద ఛందస్సులు అని వేదములో చెప్పారు. సప్తవర్ణాలతో ప్రకాశించే సూర్యుని సప్తకిరణాలను సుషుమ్న, హరికేశ, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, అర్వాగ్రసు, సావరాడ్వసు అంటారు. రథసప్తమి రోజున ఈ సప్తవర్ణాలు మనకి శ్వేతవర్ణంగా కనిపిస్తాయి. రథసప్తమి రోజు ఆచరించవలసిన వ్రత విధానాన్ని చూద్దాము. శ్రీ సూర్యనారాయణ స్వామికి స్నానము, అర్ఘ్యము, తర్పణము, నమస్కారములు అంటే ప్రీతి కనుక రథసప్తమి నాడు సనాతన ధర్మానుయాయులందరూ శ్రీ సూర్యనారాయణ స్వామిని తప్పక ఆరాధిస్తారు. 7 గుర్రాలు సూర్యుని 7 కిరణాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలు గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 వేద ఛందస్సులు అని వేదంలో చెప్పారు. సప్తవర్ణాలతో ప్రకాశించే సూర్యుని సప్త కిరణాలను సుషుమ్న, హరికేశ, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, అర్వాగ్రసు, సావరాడ్వసు అంటారు. రథసప్తమి రోజున ఈ సప్తవర్ణాలు మనకు శ్వేతవర్ణంగా కనిపిస్తాయి. రథసప్తమి రోజున ఆచరించవలసిన వ్రత విధానాన్ని చూద్దాం. శ్రీ సూర్యనారాయణ స్వామికి స్నానము, అర్ఘ్యము, తర్పణము, నమస్కారములు అంటే ప్రీతి కనుక రథసప్తమి రోజున సూర్యోదయ పూర్వమే నిద్రలేచి స్నానం చేయాలి. అసలు మాఘమాసం అంతా సంకల్ప సహిత నదీ స్నానము శ్రేష్టము. సూర్యుడికి ఇష్టమైనది జిల్లేడాకు, అందుకే దానిని అర్కపత్రం అంటారు. జిల్లేడుతో పాటు చిక్కుడాకులకు కూడా సూర్యరశ్మిని బాగా ఆకర్షించి ఇముడ్చుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే వాటిని ఆ రోజున అంత ప్రాధాన్యత ఏర్పడింది. జన్మ జన్మలుగా చేసిన శోక, రోగ, పాపాలను పోగొట్టాలని మనోవాక్కాయములతో అజ్ఞానం వల్ల చేసిన 7 విధాలైన పాపాలను, 7 జన్మలలో చేసిన పాపాలను, రోగాలను తొలగించాలని సూర్యభగవానుడిని కోరుతూ రథసప్తమి నాడు 7 జిల్లేడాకులను, 7 చిక్కుడాకులను, 7 రేగిపళ్లను తల మీద భుజముల మీద పెట్టుకొని స్నానం చెయ్యాలి. పురుషులు 7 జిల్లేడాకులను, స్త్రీలు 7 చిక్కుడు ఆకులను తలపై ఉంచుకొని సూర్యోదయ సమయంలోనే స్నానం చేయాలని కొందరంటారు. వీటిని తల మీద ఉంచుకొని సూర్యభగవానుడి స్మరిస్తూ స్నానం చేస్తూ ఆ సూర్యశక్తి మన సహస్రారంలో నుంచి, అనగా మన బ్రహ్మరథం రంధ్రంలో నుంచి మనలో ప్రవేశిస్తుంది. మనక మనకు శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. రాబోయే ఎండల తీవ్రతను తట్టుకోగల శక్తి శరీరానికి వస్తుంది. రేగిపళ్ళు మనకు ఉన్న చీడ పీడలను, దృష్టి దోషాలను పోగొడతాయి. రథసప్తమి రోజున సూర్యభగవానుని విశేషంగా ఆరాధించి మానవులందరూ ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని, మేధస్సును, వర్చస్సును, భోగములను, ముక్తిని, సకల శుభాలను పొందాలంటే ఈ రోజు ఉదయము సాయంత్రము తప్పకుండా సూర్యారాధన చేయాలి. సంధ్యావందనంలో గాయత్రి మంత్రముతో ఆరాధించబడుతున్న సూర్యునిలోని భర్గ తేజము మనలను రక్షించుగాక అని చెప్పేసి ఈ రోజున రథసప్తమి అంటే సూర్య భగవానుని ఈ విధంగా ఆరాధించటము అనేది జరుగుతుంది. చక్కగా సూర్యభగవానుడికి తూర్పు తిరుగా చక్కగా తిరిగి ఇలా అర్ఘ్యం ఇవ్వటము అనేది ఆ రోజు విశేషం. అలాగే సూర్య భగవానుడు మనకి చక్కని ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకని గోధుమ పిండితో చేసినటువంటి, ఇప్పుడు కొంతమంది పసిపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చాలా సిక్కై ఉంటారు, అనారోగ్యంతో ఉంటూ ఉంటారు. మరి వాళ్ళకి డాక్టర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పిస్తూనే ఉంటారు. కానీ మన వంతు ధర్మంగా మనం చేయాల్సింది ఆ రోజున వాళ్ళ పేరు బలంగా చక్కగా గోధుమ పిండితో చేసినటువంటి పదార్థం ఏదైనా సరే ఎక్కువ మందికి పంచిపెట్టడం విశేషము. ఆ రోజు అంటే పూరీలు కావచ్చు, రొట్టెలు కావచ్చు, లేదు అంటే హల్వా కావచ్చు, గోధుమ రవ్వతో కూడా కొద్దిమంది చక్కగా చేస్తూ ఉంటారు ప్రసాదము, అది కావచ్చు. ఆ విధంగా చేస్తూ ఉండటం చాలా చాలా మంచిది. అలా చేశారు అనంటే మాత్రం చక్కని ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడు. అలాగే ఎక్కువ మంది కూడా కళ్ళు కూడా అంటే మసకగా కనబడుతున్నాయి అని కావచ్చు, లేదా రేచీకటి అని కావచ్చు, లేదా ఎక్కువ సైట్ ఉంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా దయచేసి ఈ రోజున తప్పనిసరిగా మనము ఆరాధించవలసింది సూర్య భగవానుని. గోధుమ పిండితో చేసినటువంటి పదార్థము బీదవాళ్ళకి ఎక్కువగా పంచిపెట్టండి. పూరీలు కావచ్చు, చపాతీలు కావచ్చు. ఆ రోజున అలా చేశారు అనంటే మాత్రం చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. సర్వేంద్రియానం నయనం ప్రధానం అని అంటారు. అంటే మనకి అన్ని అవయాల్లో కూడా బాడీలోకి మనకి కళ్ళు అనేటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరు ఎటువంటి బాధతో సమస్యతో ఉన్నా ఆ రోజున గోధుమ పిండితో చేసినటువంటి పదార్థాన్ని పంచిపెట్టడం చాలా విశేషం. నాన్న మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. మీ వంతు ధర్మంగా చేశారంటే ఆ భగవంతుడి అనుగ్రహం వలన చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు, అష్టైశ్వర్యాన్ని పొందుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.